Doctor Mamidala Shailaja's the apartment ఈరోజు లాస్ట్ ఎపిసోడ్. ఇక మనం ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే, అనారోగ్యంతో బాధపడుతున్నా కూడా భర్త తనతో ఆప్యాయపూర్వకంగా ఉండకపోవటం సుందరిని ఎంతో బాధించింది. ఇదివరకులా భర్త వెళ్ళిపోయాక ఒంటరితనాన్ని భరించటం సాధ్యం కాకపోయేది ఆమెకి. ప్రేమగా మనసారా నాలుగు మాటలు మాట్లాడే మనిషి కోసం తపించిపోయేది. క్రమక్రమంగా నాలుగు గోడల మధ్యన జీవితం నరకప్రాయంగా మారసాగింది. దానికి తోడు ఆరోగ్యం కూడా విషమించడం మొదలుపెట్టేసింది. గుండె లోతుల్లోంచి ఉబికి వస్తున్న దావానలం లాంటి ఆలోచనలను అదుపు చేయటం ఆమె వల్ల కాకపోయేది. తన మీద తనకే సానుభూతి, ఈ ఒంటరి జీవితం ఇంకెన్నెళ్ళు అనే ప్రశ్నలు ఆమెను వేధించసాగాయి. తాను బ్రతికి సాధించేదేముంది? జీవితాన్ని అంతం చేసుకోవటమే తన సమస్యకు పరిష్కారమేమో, అప్పుడే తన బాధలన్నింటికీ శాశ్వతంగా ముగింపు పలికినట్లు అవుతుంది అనుకుని, కానీ సహజంగా భయస్థురాలు కాబట్టి సౌమ్యురాలు అయిన సుందరికి ఆత్మహత్య చేసుకునేంత ధైర్యం రాలేదు. అర్థం లేని బ్రతుకు ఈడ్చలేక, అటుపక్క ధైర్యంగా చనిపోలేక త్రిశంకు స్వర్గంలా ఉండేది ఆమె పరిస్థితి. భర్త వెళ్ళిపోయాక తనకు తోడుగా వచ్చిన గౌరీ భోజనం పెట్టి మాత్రలు ఇచ్చి వెళ్ళిపోతూ ఉండేది. తనకి ఇస్తున్న మాత్రలలో బాగా నిద్ర వచ్చే మాత్రలను గౌరీ వెళ్ళిపోయాక ఎక్కువగా తీసుకుని ఎక్కువ సమయమంతా నిద్రలోనే తను స్వాంతన పొందటం అలవాటు చేసేసుకుంది. ఇది గమనించిన గౌరీ ప్రశ్నించింది. ఆ మాత్రం లేకపోతే బతకలేనని అవి తెచ్చిపెట్టమని అభ్యర్థించింది గౌరీని. అమ్మగారి పరిస్థితి అర్థం చేసుకుని ప్రిస్క్రిప్షన్ తీసుకుని వివిధ మెడికల్ షాపుల్లో తిరిగి తిరిగి మాత్రలు తెచ్చిపెడుతూ ఉండేది. ఒకరోజు అర్ధరాత్రి నిద్రలో నుంచి హఠాత్తుగా మెలకు వచ్చేసింది సుందరికి. నువ్వు ఈ లోకంలో ఇమడలేవు, ఒంటరిగా చివరికంటూ బ్రతుకు ఈడ్చే ధైర్యం నీకు లేదు, నాతో రా, నాతో రా అని రెండు చేతులు చాచి పిలుస్తున్న ఆకారం హఠాత్తుగా మాయమైపోయింది. ఒళ్ళంతా చెమటతో గడ్డకట్టుకుపోయి నిలువెల్లా వణికిపోతున్న శరీరాన్ని అదుపులో పెట్టుకోవటం సాధ్యం కాలేదు సుందరికి. లేదు, ఏదో చెయ్యాలి, ఇక ఈ నరకతుల్యమైన జీవితం నుంచి బయటపడాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అంటూ మంచం మీద నుంచి లేచి నిలబడింది. ఆ క్షణం విసురుకి చెయ్యి తగిలి టేబుల్ మీద ఉన్న గ్లాస్ పెద్ద శబ్దం చేస్తూ కింద పడిపోయింది. అప్పుడే స్నేహితులతో పార్టీ చేసుకుని వచ్చిన రంగరాజు గాఢ నిద్రలో ఉండి ఆ శబ్దానికి కనీసం కదలను కూడా కదల్లేదు. అప్రయత్నంగానే ఆమె కాళ్ళు వంటగదికేసి నడిచాయి. చీకట్లో మెరుస్తూ కనిపిస్తున్న చాకులలో నుండి పదునుగా ఉన్న ఒక పెద్ద చాకును చేతిలోకి తీసుకుంది. చేతి మణికొట్టు దగ్గరికి తీసుకువచ్చింది. కానీ ఆమె వల్ల కావటం లేదు. కాసేపటికి గొంతు దగ్గర పెట్టుకుంది కట్ చేసుకుందామని. కానీ కళ్ళు మూసుకుంది. చెమటతో నిండిన ఆమె చేతుల్లో నుంచి కత్తి జారిపోయి కింద పడిపోయింది.
తనను తాను చంపుకోవటం అసాధ్యమని ఆమెకప్పుడు తెలిసిపోయింది. ఆమెకు తీవ్రమైన ఉక్రోషం వచ్చింది. కసితో ఆమె చేతులు బిగుసుకున్నాయి. పళ్ళు పటపటమని శబ్దం చేశాయి. కళ్ళు రక్తాన్ని పులుముకున్నట్లు ఎర్రబడిపోతున్నాయి. అంతే, కింద పడిన కత్తిని చేతిలోకి తీసుకుని బయటకు నడిచింది. ఆ సమయంలో ఆమెను ఎవరైనా చూస్తే ఎవరి నిర్దేశంలోనో కదులుతున్నట్లుగా కనిపిస్తుంది తప్ప స్పృహలో ఉన్నట్టుగా లేదు ఆమె తీరు. సెల్లార్లో అడుగు పెట్టగానే యజమానిరాలి ఉనికి ఎలా కనిపెట్టిందో ఏమో, నిద్రపోతున్నదల్లా స్వీటీ పరిగెత్తుకొచ్చి మీదకి ఎగబాగటం మొదలుపెట్టేసింది. అప్పుడు సుందరికి కనిపించింది తన ప్రియాతి ప్రియమైన పెంపుడు కుక్క, స్వీటీ కాదు. ఆమెకి కావలసింది ఆ క్షణంలో తనలో ఉన్న ఫ్రస్ట్రేషన్ని కసి తీరా వెళ్ళగక్కే ఒక సాధనం మాత్రమే. అది ఎలా ఏమిటి అనేది ఆ క్షణంలో ఆమెకి తెలియదు. ఆప్యాయంగా దగ్గరికి తీసుకునే తన యజమానురాలి వింత ప్రవర్తనను గమనిస్తూనే ఇంకా మీది మీదకి ఎగబాగటం మొదలుపెట్టింది స్వీటీ. తను ఏం చేస్తుందో కూడా అర్థం కాలేదు సుందరికి. ఒక్కసారిగా పదునైన కత్తిని ఎత్తి బలంగా స్వీటీ గొంతులో ఒక్క వేటు వేసింది. రక్తం ధారాళంగా విరాజిల్లుతుండగా యజమానురాలి కళ్ళల్లోకి దీనంగా చూస్తూ కిక్కురు మనకుండా కిందకి వాలిపోయింది స్వీటీ. అంతే, సుందరిలోని రాక్షసురాలు ఒక్కసారిగా బయటికి వచ్చింది. ఇన్నాళ్ళుగా తన లోలోపల అనుభవిస్తున్న బాధ, కోపం, ఆవేశం, ఆందోళన ఒక్కొక్కటిగా బయటకు వచ్చాయి. తాను ప్రాణప్రదంగా భావించిన స్వీటీ ఆమెలోని ఉన్మాదురాలు ఇష్టంగా వచ్చినట్లుగా తునాతునకలుగా చేయటం ప్రారంభించింది. 100 వేట్లు వేశాక కానీ ఆమెలోని ఉన్మాదికి ప్రశాంతత లభించలేదు. హఠాత్తుగా ఆమె మనసు చాలా రోజులు కాదు కాదు చాలా సంవత్సరాల తర్వాత ప్రశాంతంగా అయ్యింది. మనసులో ఏదో తెలియని ఆనందం తాండవించింది. ఎలా అపార్ట్మెంట్లోకి వచ్చిందో ఏమో ఆమెకే తెలియదు. చాలా రోజుల తర్వాత హాయిగా ప్రశాంతంగా గాఢంగా నిద్రపోయింది. ఇక ఇంటికి వెళ్ళి ఇలా తనలో గూడు కట్టుకున్న బాధనంతా తీర్చుకునే క్రమంలో తనకి తెలియకుండానే హత్యలు చేస్తూ పోయేది సుందరి. అలా చేసిన ప్రతిసారి ఆమె అంతులేని ఆనందాన్ని, ఉత్సాహాన్ని పొందుతూ ఉండేది. అప్పటి వరకు హత్యల వెనుక ఉన్న కారణాన్ని, సుందరి గతాన్ని మీడియా ముందు వివరించిన ఇన్స్పెక్టర్ ఒక్కసారిగా గగ్గోలుగా ప్రశ్నిస్తూ ఆవేశంతో అరుస్తున్న ప్రజల, విలేకరుల ప్రశ్నలకు సమాధానంగా ఆమె మానసిక వైద్యుల పర్యవేక్షణలో ఉంది. మానసిక స్థితి మెరుగుపడిన అనంతరం రిమాండ్లోకి తీసుకుని తగిన విధంగా శిక్షించడం జరుగుతుంది అని చెప్పాడు. ఆ మూగ జంతువులను చంపినంత రాక్షసంగా, క్రూరంగా ఈ ఆడదాన్ని కూడా నరకయాతన పెట్టి చంపండి అని ఒకరు. అవును, జైలు శిక్ష మాత్రమే సరిపోదు, ఉరిశిక్ష విధించాల్సిందే, అప్పుడు ఆ జంతు జీవాల ఆత్మలకు సంతృప్తి కలుగుతుంది అని మరొకరు.
రకరకాలుగా వాదనలు, ప్రశ్నలు మధ్య ప్రెస్ మీట్ని ముగించేశాడు ఇన్స్పెక్టర్ అజయ్. ఇక వారం రోజుల తర్వాత న్యూస్ పేపర్లో సుందరికి సంబంధించిన కేసు తాలూకు వార్తలను చదువుతున్నారు అపార్ట్మెంట్ వాసులు. ఏ ఒక్కసారి వినండి, ఇది వినండి అంటూ ఒకరికొకరు గుమికూడారు. ఆమెకి సమయం ఇవ్వండి అని ఒకరు, నాకు మనసు ఉంది అని ఇంకొకరు హెడ్లైన్స్లో వచ్చిన వార్తలను చదువుతూ ఉన్నారు. వరుస జంతువుల హత్య కేసులో నిందితురాలైన సుందరి దీర్ఘకాల తీవ్రమైన ఒంటరితనం, తన బాధలను అభిప్రాయాలను పంచుకునే మనిషి లేక క్రమక్రమంగా ఉన్మాదిలా మారి హత్యలకు పాల్పడిన నేపథ్యంలో ఆధునిక సభ్య సమాజం ఒక్కసారిగా తనను తాను సమీక్షించుకోవాల్సిన అగత్యం ఉంది. ఉరుకుల పరుగుల జీవనశైలితో ఆకాశ హార్యాలతో జీవిస్తున్న పక్కవారు ఏమవుతున్నారో కనీసం పట్టించుకోలేని నవ్య నాగరికత ముసుగులో మానవత్వపు విలువలకు తిలోదకాలిస్తున్నాము. నానాటికి మృగ్యమవుతున్న మానవత్వపు విలువల నేపథ్యంలో మనిషి మనుగడే ప్రమాదంలో పడే పరిస్థితిలో ఉన్నాము. అసలు మన చుట్టూ ఏం జరుగుతుందో మన ఇరుగు పొరుగులో ఉన్న మనుషుల గురించి పట్టించుకోవటమే కాదు, మన ఇంట్లో నివసిస్తున్న మనుషుల పట్ల కూడా మన బాధ్యతలను గుర్తించి వారి మనసెరిగి ప్రవర్తించాల్సి ఉంటుందని కర్తవ్యాలని విస్మరిస్తున్నాము. ఒకే కప్పు కింద నివసిస్తున్నా కూడా సహధర్మచారిని మనసు తెలుసుకొని ఆమె అంతరంగాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరాన్ని, ఆమెకు ఒక స్పందించే మనసు ఉంటుందని తెలుసుకోవాల్సిన అగత్యాన్ని పురుష పుంగవులకు ఈ సంఘటనను ఒక హెచ్చరికగా చెప్పవచ్చు. కేవలం ఆమె అవసరాలు అన్నీ తీరుస్తున్నాం కదా, అన్నీ అమరుస్తున్నాం కదా అని కాకుండా ఆమె అంతరంగ భాషను కూడా ఒక్కసారి వినండి. ఆమెకి ఒక వ్యక్తిగతం ఉంటుంది అని గుర్తించండి. నాలుగు గోడల లోపల ఆమె హృదయాన్ని తెలుసుకుంటే ఇలా నలుగురిలో నిందితురాలిగా నిలబడాల్సిన అగత్యం ఏ స్త్రీకి ఉండదు కదా. పేపర్ చదవటం ముగించిన రంగరాజు ఒక్కసారిగా కుర్చీలో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. అతని కనుకొనల్లో నుంచి రెండు అశ్రుబిందువులు అతని అంతరంగాన్ని దహించి వేస్తున్న పశ్చాత్తాపానికి చిహ్నంగానో లేక తన అర్ధాంగి తన జీవితంలోకి సరికొత్తగా ఆహ్వానించబోతున్నాడన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూనో మరి కిందకి జారాయి. హాయ్ గైస్, ఈరోజు ఈ ఎపిసోడ్ అయిపోయింది. ఈ ఎపిసోడే కాదు, ఈ సిరీస్ కూడా కంప్లీట్ అయింది. ఇది డాక్టర్ శైలజ గారు మొదటిసారిగా రాసిన హారర్తో కూడిన ఒక సందేశాత్మక రచన. ఇది ఎలా ఉందో మీరు మీ అమూల్యమైన కామెంట్స్ని సమీక్షల ద్వారా చెప్పాలి. మీ రేటింగ్స్, కామెంట్స్, లైక్స్, షేర్స్ చేయగలరు కదా. ఇక తిరిగి మరో కొత్త సిరీస్లో కలుద్దాం. ఏం సిరీస్ అనేది నేను కొంచెం ఆలోచించుకొని మీకు కొత్త సిరీస్ని ఇస్తాను. తప్పకుండా ఆదరిస్తారు కదా. Thank you guys.